దేంట్లో చూపించు. అదా దేంట్లో వచ్చింది ప్రైజ్? క్రికెట్నా?
హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Parshuram Nagam vlogs. ఏంటి స్పెషల్ అంటే రోజు మల్లన్న బోనాలు చేసుకుంటున్నాం. అని అయితే మస్తు బిజీ బిజీ ఉంది. అన్ని సంవత్సరం చేసుకుంటున్నాం, ఈ సంవత్సరం కొంచెం గజిబిజీ ఎక్కువ ఉంది. అని పాపం అన్ని బాగానే హెల్ప్ చేసింది ఈ పండగకి. వారం రోజులు దుమ్మ కొట్టి స్కూల్. ఆ మల్లన్న దేవుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మామిడి తోరణాలు.
దీన్నే తలగాని వాతడం అంటారు. సో ఇక్కడ పిల్లలందరూ చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అలా హడవిడి చూడండి. బోనాలు వండుతున్నాం మల్లన్న దేవునికి. మనోడు శేఖర్ బెల్లం కోస్తున్నాడు ఇక్కడ. సో ఇది కట్ చేసి బోనాలు వేయాలి, బెల్ల బువ్వ రెడీ అవుతుంది. ఇంకా పిల్లలు చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. నిజంగా చాలా రోజుల తర్వాత ఇంటికి రావడం, అందుకని ఇంకా చూడు వాళ్ళ ఆట పాటలన్నీ. ఇంటి పక్కనే రోడ్డు ఉంటుంది. సో ఇక పిల్లలందరూ అక్కడ మన రోడ్డు మీదకి వెళ్తారని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళమన్నా.
ఈ పిల్లలు రోడ్డు మీదకి వెళ్తారని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళమన్నా.
నేను ఇగో మామిడికాయల తోరణం కట్టేసిన, తర్వాత బంతిపూల దండలు కట్టేసిన. ఆ ఇంట్లో వీళ్ళు దండలు గుచ్చుతున్నారు. సో ఇగో ఇక్కడ వీళ్ళు ఇస్తే ఇక నేను ఇంటికాడ గుమ్మాలకి కట్టిన, నేను తమ్ముడు శేఖర్. ఇది అని చూడండి, పాప పొద్దు నుంచి గుచ్చుతూనే ఉన్నది బంతిపూలు. ఇంకా ఇక్కడ కొప్పెడ అంటాం. సో మల్లన్న దేవుని చాలా ఇళ్ళల్లో ఇట్లా చేస్తారు. ఒక చూస్తూ ఉంటే చెస్ ఆకారంలో ఇట్లా ఉంటాయి. తమ్ముడు ఎక్కువ దండలు అవసరం ఉంటే ఇగో దండలు గుచ్చుతున్నాడు. ఇగో వీళ్ళు పందిరి రెడీ చేస్తున్నారు. మామిడి ఆకులు అల్లనేరేడు కొమ్మలతోటి రెడీ చేస్తున్నారు వీళ్ళు. హాని చూడండి ఎంత హడావిడి చేస్తున్నదో.
ఏంటిది?
ఎల్లమ్మ.
హాయ్ అండి, మా ఇంట్లో మల్లన్న బోనం సత్య బోనం తీస్తున్నాం. సో అందులో భాగంగానే ఒక పొద్దు విషయం ముంగట బీరయ్య దగ్గరికి వస్తాం. సో బీరయ్య దగ్గర అక్కడ మాంకాల దగ్గర కాయ కొట్టి సో దీపం ముట్టించి మంచిగా వేడుకుంటాం. సో మంచిగా అందరిని హ్యాపీగా ఉంచమని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఏ జాగ్రత్త అక్కడ మరి జాగ్రత్త.
అసలు
ఇగో ఇగో మీ మమ్మీకి ఇగో ఇగో చూడు.
అడ పెట్టుకోని, అడ పెట్టు, కింద అడ పెట్టు.
శివులు ఇగో మీ మమ్మీకి ఇరా.
నొప్పి నీకు.
ఇట్లా చేస్తుండు బాగా ఎట్లా అనిపిస్తుందట.
అట్లా ఉండండి.
నాన్న కాల్ చేయను అప్పుడు.
సో ఫైనల్గా మల్లన్న దేవుని పందిరి గద్దె ఇగో ఇట్లా వచ్చింది. సో చాలా హ్యాపీగా ఉంటుంది. అసలు ఎలా ఉంటుంది అంటే ఇక మైసచ్చి గుగ్గిల పొగలల్లో, అగరబత్తుల పొగలల్లో చాలా హ్యాపీగా ఉంటుంది. ఇగో హనీ అందరం బాగుండాలి మంచిగా ఉండాలని చెప్పేసి వేడుకున్నది, మొక్కింది. సో మా బోనాలు
మొక్కు మొక్కు.
పోయకుంటే ఏం కాదు, మొక్కు.
ముక్కురే ఏమని వచ్చినావు?
ఏమన్నా?
ఏమనుకో.
అలా ఇలా జరుగు. ఏయ్.
చూశారు కదా, మా ఇంట్లో మల్లన్న బోనం ఇగో ఇలా సమర్పించాం. సో ఇక నుంచి మరిన్ని వీడియోలు మీ ముందుకి వెంట వెంటనే తీసుకొస్తాను. మరిన్ని వీడియోల కోసం please share and subscribe Parshuram Nagam vlog channels. Thank you అండి.